ಬೆ अर्दय फोन नंबर नंबर हमारा नंबर 10 है ठीक है निक ऑथराइज्ड

తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ జగిత్యక్ మా పెన్షనర్ భవనం ఒకట మా పెన్షనర్కి సంబంధించిన రిటైర్డ్ అయినారంటే సంబంధించి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్య విధ కొన్ని సూచనలు చేస్తామని డాక్టర్లు గెలిపించడం జరిగింది అదేవిధంగా మనకు మాకు కరీంనగర్ నుండి మెడి మెడికర్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలోపట ఈ పెన్షనర్ భవనంలోపట ఈ యొక్క ఆరోగ్య శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము దానికి సుమారుగా ఒక రెండు మూడు వందల మంది పెన్షనర్సు హాజరై వారి యొక్క వారికి ఈ యొక్క ఆరోగ్య విషయాల లోపల వాయించిన వచ్చిన జాగ్రత్తలు కూడా తర్వాత అదే కాకుండా బీపీ కానీ షుగర్ కానీ దానికి సంబంధించిన టెస్టులు కూడా చేయడం జరిగింది ఇప్పుడు జనరల్ ఫిజీషియన్ తర్వాత ఆక్టో గైకా వచ్చు వాళ్ళ ద్వారా కూడా ఈ యొక్క సజెషన్స్ తీసుకొని ఆరోగ్యరీత ఏ విధంగా అంటే ఫ్రెషనర్స్ కాబట్టి ఇలా కంపల్సరీ ఈ యొక్క ఆరోగ్యరీత సూచనలు పాటిస్తూ తర్వాత వారు ఈ యొక్క మెడిసిన్స్ కానీ వాడుతూ ఎప్పటికీ అంటే ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుతూ ఈ యొక్క శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ అంత్యత వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ జోల సంఘం జగత్యాల లో మెడీ కవర్ హాస్పిటల్ వాళ్ళు ఏగా ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అన్ని శిబిరానికి మా గౌరవ పెన్షన్ సభ్యులందరినీ కూడా వచ్చి వారి వారి రుగ్మతలు నయం చేసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది దాని సందర్భంగా మా గౌరవ పెన్షన్లందరూ దాదాపు వారికి ఉన్నటువంటి తలపై ఇక్కడికి వేగ జాబ్ వచ్చి షుగరు బీపీ అలాగే ఈసీజీ రూటిల్ తర్వాత గౌరవ డాక్టర్లు ఎవరు జనరల్ సర్జన్లు ఇద్దరు తర్వాత తర్వాత గైకనాలజీ కూడా రావడం జరిగింది మరి ఇక్కడ ఉన్న పెన్షన్కు పెన్షనర్స్కు వివిధ రుక్మతలపై వాళ్ళు పరిశీలించి వెక్సిన్స్ రావడం వ్యాక్సిన్స్ రాయడం జరిగింది మరి వారి మెడికవర్ హాస్పిటల్ గన్నర్లో మరి హైదరాబాద్లో ఉన్నది నాలుగు డిసీజెస్ వాళ్ళు క్లియర్ చేసిన ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు క్లియర్ చేస్తుంది కనుక మరి గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా ఇచ్చే అవకాశాన్ని వినియోగించుకొని మరి ఈరోజు పెన్షన్ భవన్కు వచ్చి వారి రుగ్మతలపై గౌరవ డాక్టర్లకు చూపించుకొని తర్వాత వారి సజెస్ట్ చేసుకొని వారి మెడిసిన్స్ వాడుతున్నందుకు వాడుకోకపోవడానికి ఇచ్చిన సజెషన్లు పాటిస్తూ మరి గౌరవ సభ్యులు ఇలాంటి క్యాంపులను ముని ముందు కూడా సద్వినియోగపరచుకొని మరి ఏదైతే మా గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ జివలసిన పక్షాన గౌరవ పెన్షన్ సభ్యులకు తెలియజేస్తూ ఏవైతే డాక్టర్స్ సైజ్ చేసిన వాటిని మరి వారిచ్చినటువంటి మెడిసిన్స్ను వాడి ఆరోగ్యంగా ఉండాలని మా పెన్షన్ సంఘం పక్షాన మా గౌరవ పెన్షన్ సభ్యులందరికీ తెలియజేస్తూ ఏదైతున్నదో మరి ఈరోజు క్యాప్కి వచ్చినటువంటి మెడికవర్ కవర్ సిబ్బంది డాక్టర్స్ కూడా మా పెన్షాన్స్ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నారు